నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, ప్రొఫెసర్ అండ్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ గాయత్రి.
గురుగారు, మనకి ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడే కాదు చాలా ఉన్నాయి, కానీ ముఖ్యంగా మనం పరిగణనలోకి తీసుకునేది మాత్రం ఇరవై ఏడు నక్షత్రాలని. ఇరవై ఏడు నక్షత్రాల్లో బాగా cosmic energy పవర్ ఉన్న నక్షత్రాలు ఏంటి గురుగారు? చాలామంది cosmic energy బాగుంది కానీ మా నక్షత్రంలో పవర్ లేకనో దేనివల్లనో తెలియదు, కానీ మేము అనుకున్న పనులు జరగట్లేవు, జీవితంలో సక్సెస్ రావట్లేదు అని అనుకుంటూ ఉంటారు. సో బాగా cosmic energy ఉన్న నక్షత్రాలు ఏంటి గురుగారు? ఒకవేళ బాగాలేదు అని ఫీల్ అయ్యే వాళ్ళకి ఏదైనా పరిష్కారం ఉంటుందా గురుగారు?
డెఫినెట్గా అమ్మ, గాయత్రి చేత కౌన్సిలింగ్ ఇప్పించడమే పరిష్కారం అన్నమాట. ఇప్పుడు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి కదా మనకి. ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో బాగా cosmic energy ఉన్నటువంటి నక్షత్రం స్వాతి నక్షత్రం.
స్వాతి నక్షత్రం.
డాక్టర్ నందమూరి తారక రామారావు గారు పుట్టారు దాంట్లో. ఎంత ప్రపంచ ప్రఖ్యాతం అయిపోయాడు ఆయన అంటే రాహుకు సంబంధించింది.
ఓకే ఓకే
నెంబర్ వన్ నక్షత్రం అది. అంటే ప్రపంచాన్నే శాసించే నక్షత్రం అది. cosmic energy ఫుల్ ఉన్నటువంటిది. దాని తర్వాత మళ్ళీ మనం కనుక తీసుకుంటే హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రం ఫుల్ cosmic energy. ఎవరు హస్తా నక్షత్రంలో ఎవరు పుట్టారు? చిరంజీవి గారు పుట్టారు. మెగాస్టార్ అయిపోయాడు, ఫుల్ cosmic energy. అంటే దానికి వీళ్ళిద్దరిలో రహస్యం ఏమిటి? నక్షత్రాల్లో పుట్టేస్తే అయిపోరు. బోల్డు మంది నక్షత్రాల్లో అదే నక్షత్రాలలో పుట్టారు.
అవును గురుగారు, మాది సేమ్ నక్షత్రమే కానీ మాకు సక్సెస్ రాలేదు ఎందుకు అని అనుకుంటారు.
మరి స్వాతి స్వాతి నక్షత్రంలో వీళ్ళు సాధన చేశారు. ఎన్టీ రామారావు గారు తెల్లవారుజామున మూడు గంటల నుంచి పూజలు చేస్తారు. వీళ్ళు చేశారా మరి?
ఆహా, అలా అంటారు.
అలాగే హస్త నక్షత్రం ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయాడు మన చిరంజీవి గారికి. సప్త చిరంజీవుల్లో ఒకడు మన పక్కనే ఉన్నాడు ఆంజనేయ స్వామి. అంటే ఆంజనేయ స్వామి అంటే దేవుళ్ళలాగా కాదు, సప్త చిరంజీవుల్లో ఒకడు ఇక్కడెక్కడే తిరుగుతున్నాడు. ఆయన వెళ్ళి రజనీకాంత్ ఎలాగైతే మహావతార్ బాబాజీ గారిని దర్శించారో ఆ విధంగా మన చిరంజీవి గారు వెళ్ళి రోజు చిరంజీవి మనకి చిరంజీవి గారు వెళ్ళి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నారు, బోల్డు సార్లు చేసుకున్నారు. అంటే లైవ్లో ఈ పిచ్చి పిచ్చి వాళ్ళు చెప్పే ఆంజనేయ స్వామి దర్శనం, నాకు ఆంజనేయ స్వామి దర్శనం అయిందండి, నాకు పూనకం వచ్చింది, ఆ టైప్ కాదు. ఒరిజినల్ రామకృష్ణ పరమహంసకి మహాకాళీ దేవత ఎలాగైతే ప్రత్యక్షమైందో చిరంజీవి గారికి సప్త చిరంజీవుల్లో ఒకడైనటువంటి ఆంజనేయ స్వామి దర్శనం అయింది.
ఓ
ఆయనకు ఒక్కడికే అయింది, ఇంకెవరు కావలేదు.
ఆహా.
కాబట్టి ఆయన మెగాస్టార్ అయ్యాడు. ఆయన స్టెప్స్ అన్నీ కూడా స్పీడ్గా వేయడం, ఇవన్నీ cosmic energy. కానీ ఆయన ఎక్కడ చెప్పుకోడు, ఆయన దగ్గర ఉన్న గొప్పతనం అది. చిరంజీవి చిరంజీవి అని ఆయన పిలిచాడు. ఆయన పడుకొని ఏంట్రా బాబు ఏ పేరు పెట్టుకోవాలో సినిమాల్లోకి వెళ్తుంటే అంటే కొణిదెల శివ శివ శివశంకర వరప్రసాదు, ఎంత పొడుగు పేరు, ఇది ఎవరు పిలుస్తారు హీరో అని.
అవును.
తర్వాత ప్రసాద్ అంటే ప్రసాద్ బాబు గారు ఆల్రెడీ ఉన్నారు. ఏం చేయాలా అని అనుకుంటుంటే అప్పుడు సాక్షాత్ ఆంజనేయ స్వామి ఆయన కల్లోకి వచ్చి చిరంజీవి చిరంజీవి లే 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 go go to the cinema field అని అంటే అప్పుడు ఆయన వచ్చాడు. వాళ్ళ అమ్మ అంజనాదేవికి చెప్పుకున్నాడు, చిరంజీవి అయ్యారు.
ఓకే.
అలాగే మహావతార్ బాబాజీ నాకు ప్రత్యక్షమయ్యారు నాకు ప్రత్యక్షమయ్యారని సొల్లు కబుర్లు చెప్తారు. ఎవరికీ అవ్వలేదు, ఒక్క రజనీకాంత్ గారికే అయ్యారు. అందుకే ఆయన కృతజ్ఞత. వీళ్ళిద్దరూ మహాభక్తులు, వీళ్ళిద్దరూ సౌత్ ఇండియాకే ఫేమ్ తెచ్చిన మహానుభావులు. అందువల్లనే ఆయన ప్రతి సంవత్సరం కూడా మహావతార్ బాబాజీ కేవ్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. పరమహంస యోగానందుల వారు చే చేసినటువంటి యోగదా సత్సంగ్ సొసైటీ నిర్మించినటువంటి ఆ కేవ్ దగ్గరికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని వస్తారు. రియల్ దర్శనం అయింది, రియల్ టైం దర్శనం ఒక్క రజనీకాంత్కి అయింది, మిగతా వాళ్ళకందరికీ మాకు మాట్లాడాడు, మాకు కనబడ్డాడు అంటాడు, అదంతా సొల్లు అనమాట.
రజనీకాంత్ గారికి అయింది.
రామకృష్ణ పరమహంసకు మహాకాళీ దర్శనం కనుక నిజమైతే వీళ్ళిద్దరికీ జరిగిన దర్శనం సత్యం.
సత్యం.
రామకృష్ణ పరమహంసకి ఆ మహాకాళీ దర్శనం అబద్ధమైతే వీళ్ళిద్దరికీ కూడా అబద్ధమే. కమాన్ ఎనీబడి ఛాలెంజ్. అందువల్లనే మెగాస్టార్లు అవుతారు. ఒక్కసారి అటువంటి మహానుభావులు కనుక ప్రత్యక్షమైతేనే అంత ఎత్తుకు తీసుకెళ్ళిపోతాడు. మెగాస్టార్ చిరంజీవి అంటే చిన్న చిన్న చిన్నదా చిన్న చిన్న బొమ్మ లేకపోతే చిన్న ఇదా? పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ అవ్వచ్చు, కానీ చిరంజీవి చిరంజీవే మెగాస్టార్. ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహం ఉంది ఆయనకి. కాబట్టి పాపం అంతే సింప్లిసిటీ పర్సన్స్ వాళ్ళు. వాళ్ళకెందుకు అన్నీ అనుభవించారు. ఇంకా పేదవాళ్ళని కూడా మంచిగా చూసుకుంటారు, దాన ధర్మాలు ఇవి అవి చేస్తారు. ఇక చిరంజీవి కూడా బ్రహ్మాండంగా చేస్తారు, మార్పు వస్తుంది ప్రతి వాళ్ళల్లో.
అవును.
అలాగే నెక్స్ట్ ఈ యొక్క రోహిణి నక్షత్రం, రోహిణి నక్షత్రం కూడా ఫుల్ పాజిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి నక్షత్రం.
ఓకే.
మరి అందువల్లనే అందులో శ్రీకృష్ణ పరమాత్మ జన్మించాడు. అంటే కృష్ణుడు జన్మించాడు కాబట్టి అని కాదు, ఆ రోహిణి నక్షత్రం చంద్రుడికి సంబంధించింది కాబట్టి ఫుల్ పాజిటివిటీ ఉంటుంది.
ఓకే గురుగారు.
భరణీ నక్షత్రం అని ఉంటుంది. భరణీ నక్షత్రంలో డాక్టర్ సమీరా అని చెప్పేసి ఆమె మన జగద్గురువు అయినటువంటి శ్రీ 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 రవిశంకర్జీ గారి ఆర్ట్ ఆఫ్ లివింగ్ శ్రీ శ్రీ రవిశంకర్జీ గారి శిష్యురాలు ఆమె. వెటనరీ డాక్టర్గా ఆమె ఎంత చిన్న వయసు అప్పటి నుంచి కూడా శ్రీ శ్రీ రవిశంకర్జీని ఆమె ఫాలో అవుతూ వాళ్ళు వాళ్ళ అక్కలు అందరూ కూడా ఎంతో సేవ చేస్తూ వాళ్ళు ఆయన శిష్యుల శిష్యురాలు అయ్యారు. శ్రీ శ్రీ రవిశంకర్జీ సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైన దత్తాత్రేయుడు అవతారం ఆయన.
అవును. మహేశ్వరుడు.
శ్రీ శ్రీ రవిశంకర్జీ అంటే అంత ఈజీ కాదు. అందరూ చాలా అంటే ఒక ఇప్పుడున్నటువంటి యూత్ని, పాతకాలం తరాన్ని, యూత్ని సైంటిఫిక్గా తీసుకెళ్ళినటువంటి ఏకైక భగవత్ స్వరూపం.
ఓకే.
అందువలన ఆయన ఫిజిక్స్ని, అందులో ఫిజిక్స్ అథారిటేటివ్గా ఉన్నటువంటి వ్యక్తుల్లో ఋషి ప్రభాకర్ ఒకళ్ళు, శ్రీ శ్రీ రవిశంకర్జీ ఒకళ్ళు, మహేష్ యోగి గారు ఒకళ్ళు, వీళ్ళందరూ ఉన్నారు. అయితే అప్పుడు వాళ్ళిద్దరు లేరు కాబట్టి ఇప్పుడున్నటువంటి మనం అదృష్టం చేసుకున్నాం. శ్రీ శ్రీ రవిశంకర్జీ గారు పుట్టినటువంటి ఈ యొక్క నక్షత్రం కూడా స్వాతి.
స్వాతి నక్షత్రం.
ఎంతమంది పుట్టారు?
అవును.
మహేష్ యోగి వర్యాణం అన్న మఖా నక్షత్రం, మన మరి బ్రహ్మాండమైనటువంటి నక్షత్రం. మంజూష గారు అని చెప్పేసి వైస్ ప్రెసిడెంట్ బ్యాంక్ ఆఫ్ అమెరికాలో పనిచేస్తున్నారు. మాకు మరి ఆ స్థాయికి ఎలా వెళ్ళిపోయారు వాళ్ళంతా? మాకు cosmic energy ఉన్న నక్షత్రాల్లో పుట్టారు.
ఓకే.
ఈ సమీరా గారు అయితే ఏకంగా యాంటీడోటే కనిపెడుతుంది. ఇప్పుడు అందరూ మనం ఈ యొక్క కరోనాకి వైరస్ వచ్చింది, ఇంజక్షన్లు ఇచ్చారు, ఇంజక్షన్లు ఇస్తే కొంతమంది బ్యాడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అని అంటున్నారు కదా.
అవును.
దాని ఆ డోస్ వేసుకోవడం వల్ల, వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల, కోవాక్సిన్ అవనియండి, కోవిషీల్డ్ అవనియండి, ఇవి చేసుకోవడం వల్ల వస్తుందంటే దానికోసం యాంటీడోస్ చేస్తుంది. అలాగే యానిమల్ వెటనరీ డాక్టర్ కాబట్టి ఖమ్మంలోనే, ఎక్కడో కాదు, ఆమె యాంటీడోస్లు కనిపెట్టడమే కాదు, హోమియోకి హోమియోని యానిమల్ ప్రొడక్ట్స్లో కాంబినేషన్ చేస్తుంది. అంటే ఒక వెటనరీ ప్రొడక్ట్లో హోమియోని కూడా మిక్స్ చేసి ఈ యొక్క జీవరాశుల మీద, యానిమల్స్ మీద ప్రయోగాలు చేసి సక్సెస్ అయింది. త్వరలో ఆమెకు నోబెల్ ప్రైజ్ విన్ అయినా కూడా మనం ఆశ్చర్యపడక్కర్లేదు, భారతరత్న వచ్చినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు.
ఓకే. ఓకే. ఆహా!
అంత గొప్ప స్థాయికి ఎలాగెళ్ళింది మరి ఆమె నక్షత్రం? భరణి నక్షత్రం, శుక్రుడిది. అలాగే మనము ఈ యొక్క సచిన్ టెండూల్కర్ శతభిష నక్షత్రం, ఆ శతభిష నక్షత్రం కూడా మంచి cosmic energy ఉన్నటువంటి నక్షత్రం, cosmic energy ఉన్నటువంటి నక్షత్రం. ఈ విధంగా అనేకమైనటువంటి మూలా నక్షత్రం సీఎం జయలలిత, ఆమె నార తీసి ఎండబెడుతుంది ఒక్కొక్కరిని.
ఓకే.
మొత్తం మూడున్నర లక్షల మంది ఎంప్లాయీస్ అందరూ కూడా మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తావా, మనం డిస్మిస్ చేస్తున్నారా, ఈ స్ట్రైక్ ఆపేయండి అంది.
<chuckles> అవును. అనింది.
ఆపేయండి అంటే అయా అందరు సీఎంలు డిస్మిస్ చేస్తానని అంటారు, ఎవడు చేయడు అంటే నిజంగానే తీసి అవతల పడేసింది. సుప్రీంకోర్టు లేదు, సుప్రీంకోర్టు లేదు. అటువంటి సీఎం జయలలిత గారు పుట్టిన నక్షత్రం మూలా నక్షత్రం, గొప్ప cosmic energy ఉన్న నక్షత్రం. ఇంకా చాలా ఉంటాయి.
ఓకే.
అయితే మచ్చుకు మనం ఇన్ని చెప్పాం. నిజంగానే మరి మేము మామూలు నక్షత్రాల్లో పుట్టామండి, మరి మాకు పరిష్కారం, మాకు మేము కూడా వాళ్ళకలా సక్సెస్ అవ్వట్లేదండి, దానికి కారణం ఏంటండి అంటే చెట్టు పుట్ట చుట్టూ తిరగండి, లేకపోతే దేవుడు పూజ చేయండి అని చెప్పగలను.
పరిష్కారం కావాలి.
కానీ వాళ్ళు నేర్చుకున్న డిసిప్లిన్ మీరు నేర్చుకోగలుగుతారా? అసలు మంజుషా గారైతే ఆమె రాత్రులు పడుకోదు, పగలు పడుకోదు, రోజుకు రెండు గంటలే పడుకుంటారు.
హుహు.
ఇందిరాగాంధీ రెండు ఇరవై రెండు గంటలు మాత్రమే పడుకుంటారు, రెండు గంటలు పడుకుంటారు, ఇరవై రెండు గంటలు వర్క్ చేస్తారు. డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఇరవై రెండు గంటలు కష్టపడతారు. బాబా మన ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఇరవై రెండు వర్కలు బాబానాం కేవలం.
బాబా నామ్ కేవలం.
ఆయన ఆనందమూర్తి గారు ఇరవై రెండు గంటలు మనల్ని కష్టపడమంటారు, ఆయన కష్టపడతారు. మహాత్ములు ఇలా కష్టపడతారనమాట. అందువలన మనం కూడా వాళ్ళ డిసిప్లిన్ నేర్చుకుంటూ మనం ఏం చేయాలంటే మేడి చెట్టు చుట్టూ తిరగాలమ్మా. ఓం దత్తాత్రేయాయ నమః అంటూ గురువారం గురువారం తిరగాలి. రావి చెట్టు చుట్టూ ఓం రాహవే నమః, ఓం శనేశ్వరాయ నమః అంటూ రావి చెట్టు చుట్టూ తిరగాలి.
తప్పకుండా.
అలాగే ఈ రెండు చేస్తే చాలు, వాళ్ళకి బలం పుంజుకుంటుంది. ఒక మంత్రాన్ని వాళ్ళు ఏదో ఒక మంత్రాన్ని అనుష్ఠానంగా తీసుకొని వాళ్ళ గురువుల దగ్గర తీసుకొని ఆ మంత్ర అనుష్ఠానం కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందన్నమా.
తప్పకుండా గురుగారు. బాగా cosmic energy ఉన్నటువంటి నక్షత్రాలు, అలానే మాకు ఎనర్జీ లేదు మా నక్షత్రంలో అని బాధపడే వారికి ఒక మంచి పరిష్కారం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నక్షత్రం ఏంటి, మీ నక్షత్రం గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.